ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా రంగాలకు నమస్కారాలు.
సిగ్నల్ లేదు,
నా పేరు బోయ ఆదినారాయణ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను.
సిగ్నల్ లేదు.
పోయిన నెల మే ఇరవై ఏడో తేదీన విజయవాడలో మారుతి ఫంక్షన్ హాల్ నందు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో మా అనంతపురంకి సంబంధించినటువంటి సి శ్రీరాములన్న గారి నాయకత్వంలో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలోకి చేరడం జరిగింది.
హలో, వెంకట్ చెప్పాలా వెంకట్?
ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో
వస్తా చేస్తాను చేస్తాను ఆఫీస్లో ఉన్నాను, చేస్తాను, వస్తా వస్తా.
ఎన్నో పార్టీలు ఉన్నప్పటికీ ఈ పార్టీల యొక్క పద్ధతులు నచ్చక వీరు చేస్తున్నటువంటి అరాచకాలకు, ఆటంకాలకు, ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా ఏదైనా పార్టీ రాష్ట్రంలో పనిచేస్తూ ఉందిరా అంటే అది ఒక ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే.
రేపు వస్తా. రేపు వచ్చి చెక్కు అవన్నీ పెట్టుకోండు. లే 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 వెంకట. సరే.
ఎందుకంటే ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో బడుగు బలహీన బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అందరూ ఈ పార్టీలో ఉన్నారు.
లేదు, సిగ్నల్ లేదు.
కావున ఈ పార్టీలో మేము చేరి అనంతపురం జిల్లాలో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీలు వేసి పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపాలిటీ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారానే అందరికీ బీఫారాలు ఇస్తాం, అందరినీ గెలిపించుకుంటాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జెండా ఈ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ గద్దెలో ఎగరేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.